పోలవరం ప్రాజెక్ట్ అనేది వెరీ వెరీ కాంప్లికేటెడ్.
రారా గజ్జుకుక్క
వీడే జాకి, పెద్ద లేకిగాడు, చుట్టూ లపాకిలు వేసుకొని తిరుగుతుంటాడు.
అయ్యి బాబోయ్, నిజమే.
అంత తేలిగ్గా అర్థం కాదు.
ఎందుకు?
ఏంటి అంత అర్థం కాదని గట్టిగా చెబుతున్నారంటే నాకు అర్థం కాలేదు కాబట్టి.
లోపలేం లేదు, డొల్లా.
నేను అనేక సార్లు విజిట్ చేసి
ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?
స్టడీ చేసి అనేక మంది అడ్వైజర్తో మాట్లాడి
పట్టు నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
తర్వాత నేను నిర్ణయం తీసుకున్నా, ఇది ఇప్పుడు పూర్తయ్యేది కాదు అని చెప్పిన మొదటి వ్యక్తిని నేను.
ఏం చదువుకున్నాడు?
వింటర్.
Inter madam.
తప్పుగా ఏమన్నా మాట్లాడుంటే Apollo fish madam. Apollo fish?
Apologise madam.
అలా కూడా నచ్చు మేడం.
విన్నారు కదా ఎంత హాస్యం అయిపోయిందో.
ఎస్ ఎస్
చదువు దొరికింది శ్వేతపత్రం. పోలవరం జగన్మోహన్ రెడ్డి గారు సర్వనాశనం చేశాడు.
నా ఒక్కనికే అట్లా అనిపిస్తుందా అనుకున్నా, నీకు కూడా అట్లనే అనిపిస్తుంది.
ఆంబోతు అంటాడు మళ్ళా. ఆంబోతు అంటాడు మళ్ళా, నన్ను ఆంబోతు అనేటువంటి మాట మాట్లాడాడు. నన్నే అనుకుంటున్నా మరి, ఎందుకంటే ఒక అనేవాడు కదా. నీకు ముఖ్యమంత్రి అయ్యారు కానీ ఇంకా గౌరవం పెరగాల్సింది, ఇంకా అహం పెరిగినట్టుగా ఉంది.
ఆ మాట నువ్వు చెప్పకూడదు. ఎందుకు చెప్తున్నా? ఆ మాట నువ్వు చెప్పకూడదు.
పట్టుకుని ఆంబోతు అనేటువంటి కార్యక్రమం.
ఊరుకో ఊరుకో, ఎద్దులో ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా.
చాలా విజువల్స్ కూడా వేశారు. నేను గత ప్రెస్ మీట్లో ఒక మాట చెప్పాను, పోలవరం ఈజ్ చాలా సంక్లిష్టమైంది.
గుడ్, ఎల్కేజీలో పడండి.
అర్థం కాదు అంత తేలిగ్గా, నాకు కూడా అర్థం కాలేదు అనేటువంటి మాట.
ఇప్పుడు తలుచుకుంటే తమాషాగా ఉంది. నేనున్నానే పెద్ద ఎర్రుండి.
ఎస్, దానికి ఇప్పటికీ కట్టుబడి ఉన్నాను చంద్రబాబు నాయుడు గారు. అదేసి ఆనందపడతాను, నవ్వుతున్నావు, అందుకని కామెంట్ చేస్తున్నాను నేను.
ఆ ఎదవలు కూడా కాస్త పెట్టమ్మా, సిగ్గు వస్తుందేమో.
అదేసి నువ్వు నవ్వుతున్నావు, అది విజువల్ వేసి రాంబాబు గారి అన్నాడని నవ్వి సూడి ఎగతాళి అయిపోయింది. ఎగతాళి కాదు.
గెస్ట్ హౌస్ బుక్ చేయమంటారా sir?
Very very complicated project అది. అది అంత తేలిగ్గా అర్థం కాదు, నాకు అర్థం కాలేదు. తర్వాత అర్థం చేసుకున్నాను, అర్థం చేసుకున్న తర్వాత నిర్ణయాలు తీసుకున్నాను. I have studied a lot.
ఓ అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు. నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన.
2 సంవత్సరాల కాలంలో నాకు వచ్చినటువంటి అవకాశంలో చాలా స్టడీ చేసి ఒక నిర్ణయానికి వచ్చినటువంటి వ్యక్తిని అని చెప్పడం కోసం
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
చెప్పినటువంటి మాటని మీరు వేసుకుని ఆనందపడేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. నాకు అర్థం కాలేదంటే ఎగతాళి చేస్తున్నారు ఆయన చంద్రబాబు నాయుడు గారు కూడా.
అన్నలగల అన్న, అందరికన్నా మిన్న, ఆయన మనసు చల్లని అన్న, వివక్షత సున్నా, ఆయనే మన అన్న.
ఎప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
అది నేను అనాలన్నా? మీరు అందరూ అనాలి కానీ ఆయనే మన అన్న, జగన్ అన్న. మరి ఇదే పరిస్థితి.
అయ్యి బాబోయ్, పిచ్చి బాగా ముదిరిపోయిందిరా మీకు.